Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా మనం మినుములు ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి నాలుగు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మరియు వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తున్నాం నా నాగర్ కర్నూల్ మార్కెట్లో మినిమం ధర మినుములు వచ్చేసి తొమ్మిది వేల నూట తొంభై రూపాయల రేట్ అయితే ఉంది. మోడల్ ధర తొమ్మిది వేల ఐదు వందలు, మ్యాక్సిమం ధర తొమ్మిది వేల ఆరు వందల తొంభై రూపాయలు అయితే ఉంది. వరంగల్ మార్కెట్లో ఏడు వేల యాభై తొమ్మిది రూపాయలు మినిమం ధర, ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు మోడల్ ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు రేట్ అయితే ఉంది. జహీరాబాద్ మార్కెట్లో మినుములు కనిష్ట ధర ఏడు వేల ఐదు వందల పది రూపాయలు, మోడల్ ధర అదేవిధంగా మ్యాక్సిమం ధర ఎనిమిది వేల నూట అరవై రెండు రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇది తెలంగాణ స్టేట్ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన మినుములు ధరలు. తేదీ వచ్చేసి నాలుగు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వీడియోను లైక్ చేయండి, వీడియోను స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.